నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో శుక్రవారం ముందు రోజు అండి. గురువారం రోజు ఈ సందులో ఇవన్నీ ఉన్నాయి కదా టెంకాయలు, ఇవైతే మా ఇళ్ళ దగ్గర ఒక తెలిసిన ఆమె మార్కెట్కి అయితే వెళ్తుంది. ఆమె అయితే ఈ కాయలన్నీ అయితే వేయించుకుందండి మా దగ్గర. మేము ఓవరాల్గా అయితే మొత్తం అయితే వేసేసాము. ఇవి వేసేసరికి ఈ సందంతా కూడా ఖాళీ అయిపోయింది. ఆ కాయలు అయితే ఆటో అయితే తీసుకొచ్చి అయితే ఎత్తుకోపోతానని అయితే చెప్పింది. ఇంకా అవి అక్కడే పెట్టానండి. అవి తీసుకెళ్తే ఇల్లులు కడగదామని. శుక్రవారం అంటే ముందు రోజే ఇల్లులు అవన్నీ కడిగి పెట్టేసుకుంటే నెక్స్ట్ రోజు మనకైతే పని భారం తక్కువగా ఉంటుంది. కానీ ఆటో అనేది ఆరు పైనే వచ్చిందండి సాయంత్రము. ఎప్పుడన్నా కానీ మా అత్తమ్మ ఆరు పైన అయితే ఇల్లులు కడిగితే మాత్రం అసలు ఒప్పుకోదండి. ఇంకా అందుకే నేనైతే కడగలేదు. ఇంకా అందుకేనండి నెక్స్ట్ రోజు ఉదయం అయితే లేచి ఇల్లులు అయితే ఊడుస్తున్నాను. ఇల్లులు కడగాలి. ఈ అంట్లు అయితే నైటే తోమబెట్టేసానండి. ఎంత లేట్ అయినా సరే అంట్లు అయితే నైటే తోమేస్తాను. ఉదయం లేచి ఈ అంట్లు పని ఇవన్నీ పెట్టుకుంటే అసలు కాదండి. నైట్ టైం అంట్లు అనేది తోమబెట్టేసుకుంటే ఉదయం లేచి వంట చేసుకునేటట్టు అయితే ముందే ప్రిపేర్ అయిపోతానండి. ఇంకా మార్నింగ్ లేచి అయితే ఫస్ట్ అయితే అరుగైతే కడిగేస్తున్నాను. అరుగుతో పాటు రుబ్బురాళ్ళు కూడా కడిగేస్తున్నానండి. శుక్రవారం శుక్రవారం నీట్గా అయితే రుబ్బురాళ్ళు అలాగే అరుగు అవన్నీ కడిగేసి వాకిట్లో ముగ్గు పెట్టి కొంచెం పసుపు కుంకుమ పెడితే ఇల్లు వాకిలంతా కలగా ఉంటాయి. ఇంకా మా వారైతే చేలకైతే బయలుదేరారండి. ఉదయాలటప్పుడు అలాగే సాయంత్రాలటప్పుడు అయితే వెళ్ళి చేలో అయితే తిరుక్కొని అయితే వస్తాడండి. ఇప్పుడైతే పైరేసున్నాం కదా, ఆ పైరుకాయలకి నీళ్ళు ఏమన్నా తక్కువైతే నీళ్ళు పాత పెడతాడు. అదే నీళ్ళు ఎక్కువై ఉంటే కాలువలకి అయితే తీసేసి అయితే వస్తాడండి. ఇంకా ఇప్పుడు పక్కన వాళ్ళ కైలకి ఏమన్నా మైట్స్ అలా అంటే పురుగు ఏమన్నా పడుంటే మన కైలో కూడా పడ్డాయా లేదా, ఒకవేళ పడుంటే తొందరగా ఏదో ఒక మందులు అవన్నీ కొట్టేసుకుంటే పైరు అనేది బాగుంటుందండి. అదే కొంచెం ఆలస్యం చేసినా జరగాల్సిన నష్టం అయితే జరిగిపోద్ది. ఇంకా మా వారైతే వెళ్ళిపోయిన తర్వాత బయట అయితే కడిగేసి ఇలా అయితే ముగ్గు అయితే పెట్టేశానండి. ఇవాళైతే ఈ మెలికల ముగ్గు అయితే పెట్టాను. ఏ ముగ్గన్నా సరే కొంచెం పసుపు కుంకుమ అయితే వేస్తున్నానండి. రంగులు వాళ్ళు వస్తే రంగులు అయితే తీసుకోవాలి. మా ఏరియాలో అయితే రంగుల వాళ్ళు అయితే ఊరికూరికనే రారండి. పండగలప్పుడైతే వస్తారు. పండగ నెల పెట్టినప్పుడు అయితే వస్తారండి. ఈసారన్నా బలంగా కొంచెం పసుపు కుంకుమ రంగులు అయితే తీసుకోవాలి. ఇంకా బయట అయితే ముగ్గు అయితే పెట్టేసి ఇంట్లోకైతే వచ్చానండి. ఇంట్లో ఇందాక కడిగాను కదండి, ఇక్కడ రుబ్బురాళ్ళ దగ్గర బాగైతే ఆరిపోయింది. ఇంకా చిన్నగా సింపుల్గా అయితే ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడైతే ప్లేస్ తక్కువగా ఉంటుందండి, ఒక మనిషి కూడా పట్టరు కొంచెం.
సైడ్కి తిరిగి అయితే వస్తే పడతారు. ఇంకెక్కడైతే ముగ్గు అయితే పెట్టేసి పసుపు కుంకుమ అయితే పెట్టేశానండి. మా చిన్నోడు ఈ పసుపు కుంకుమ చూడాలి నిద్రలేసి, ఇంకా ఆ ముగ్గు దగ్గరే కూర్చొని బొట్లు అయితే పెడతా అంటాడు. ఇంకా జున్ను కూడా అయితే నిద్రలేసాడండి. పిల్లలిద్దరికి కూడా స్నానం అయితే చేపించేశాను. చేపించేసి పెద్దవాడిని అయితే స్కూల్కి అయితే రెడీ చేశానండి. ఇప్పుడు వీళ్ళకైతే మార్నింగ్ స్కూల్సేను. ఇంకా టిఫిన్ పెట్టేసి పాలైతే కాచి ఇలా అయితే నీళ్ళల్లో అయితే పెట్టానండి. ఇలా అయితే తొందరగా అయితే చల్లారిపోతాయి. ఒకవేళ గబుక్కున ఆటో వచ్చినా తొందరగా అయితే తాగేసి వెళ్ళిపోతాడు. అదే వేడిగా ఉంటే తొందరగా తాగలేడు కదా, అందుకే నేనైతే తొందరగా చల్లారాలంటే ఇలా అయితే నీళ్ళల్లో అయితే పెట్టిస్తానండి. ఇంకా మా చిన్నోడైతే అలిగేసాడు ఇక్కడ, ఎందుకంటే ఒక చేతిలో ఫోన్ పట్టుకున్నానండి, ఇంకో చేతిలో అయితే పాలు తెచ్చి జున్నుకైతే ఇచ్చేసాను. ఇంకా ఫస్ట్ వాడికి ఇవ్వలేదంట, అది వాడి బాధ. ఇంకా పడుకొని అయితే ఏడుస్తున్నాడు. ఇంకా మళ్ళీ వాడిని తీసుకొని కాసేపు బుజ్జగిస్తే అప్పుడైతే తీసుకొని తాగుతున్నాడండి. భలే కోపాలు వస్తాయి. వాడి మాట మనం వినాలి, మన మాట అసలు అస్సలైతే వినడండి మా చిన్నోడు. ఇంకా జున్ను అయితే స్కూల్కి అయితే రెడీ అయిపోయాడు. నేను నా పనులు చేసుకుంటుంటే బ్యాగ్లో స్లేట్ అవన్నీ తీసేసి అయితే పక్కన తీసేస్తాడండి స్కూల్ నుంచి రాగా. నేను ఇంకా స్లేట్ అవన్నీ అయితే ఏతికైతే పెడతాను దివానీ మీద. ఇంకా మా జున్ను చేత అయితే సర్దిపిస్తానండి, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవాలి కదా. అలాగే జున్నుకి అయితే చెప్పులు కూడా తనే వేసుకునేటట్టయితే చేస్తున్నానండి. ఇక్కడ నేను వేసాను అనుకో స్కూల్లో ఎవరేస్తారు, ఒకవేళ ఆయమ్మ వాళ్ళు ఒక రోజు రెండు రోజులు అయితే వేస్తారు. డైలీ వేయాలన్నా వాళ్ళు కూడా ఇసుక్కుంటారు కదండి. మనతో వీళ్ళు చెప్పకపోయినా చిన్నపిల్లలు కాబట్టి మనం కొన్ని కొన్ని పనులు అనేవి నేర్పియాలి. అందుకే చెప్పులు వేసుకోవడం అయితే నేర్పిస్తున్నాను. అలాగే అన్నం తినడం కూడా అయితే చాలా వరకు అయితే నేర్పిస్తున్నానండి. దోశ అలాంటివి అయితే తినడం రాదు, చించిస్తే మొత్తము అప్పుడైతే తింటాడండి. ఇంకైతే ఆటో అయితే వచ్చింది, బయలుదేరాడండి స్కూల్కి అయితేను. ఆటో అయితే ఇంటి ముందుకైతే రాదు, కొంచెం అయితే వెళ్ళాలి. వాళ్ళ అన్న అయితే స్కూల్కి వెళ్తున్నాడని వాళ్ళ తమ్ముడు కూడా పరిగిస్తా వెళ్ళి ఆటో అయితే ఎక్కించాడండి. ఇంక జున్ను అయితే స్కూల్కి వెళ్ళాడు. నాకు ఇంకా పని చేయాల్సింది చాలా ఉంది. నేను ఇంకా వచ్చి నేనైతే స్నానం చేసేసి ఇంకా తులసి కోట దగ్గర ఉదయం కాదండి కడిగింది, అప్పటికి బాగా ఆరిపోయింది. ఇంకా కొంచెం అయితే వాటర్ చల్లి ముగ్గు అయితే పెడుతున్నాను. తులసి కోట దగ్గర అలాంటి దగ్గర అయితే మనం స్నానం చేసి ముగ్గు పెట్టుకుంటేనే బాగుంటుంది. పూజ అనేది స్నానం చేసిన తర్వాత చేసుకుంటేనే బాగుంటుంది కదండి. అప్పుడే ముగ్గు కూడా పెడుతున్నాను, పూజకు ముందు పూజ చేసుకునే ముందే ముగ్గు పెడుతున్నాను. ఇంక ఇక్కడైతే చిన్న తామర పువ్వు అయితే వేసేసానండి. తులసి కోట దగ్గర తామర పూలు లేకపోతే చిన్న రోజా పూలు అలాంటివి చిన్న పూలే వేస్తేనే బాగుంటుంది. ఇంక ఇక్కడ చిన్నోడికి ఎందుకో ఇసుగు పుడుతుందండి, నిద్ర వచ్చేసింది. టైం అయితే తొమ్మిదేను, తొమ్మిది కల్లా నిద్ర వచ్చేసింది వాడికి. ఇంకా నన్నైతే ఇసుగు పెట్టడం స్టార్ట్ చేశాడండి. ఇంక ఎలాగోలా ఈ ముగ్గు అయితే తొందరగా వేసేసి వాడినైతే నిద్రపిచ్చేసి తర్వాత అయితే దీపారాధన చేసుకోవచ్చని ఇంకా వాడి పనులు అయితే చూస్తున్నాను. ఈ ముగ్గు వేసినంతసేపు కూడా అసలు కుదురుగానే ఉంచలేదండి. వచ్చి కావాలని ముగ్గులో నిలబడతాడు. నేను అరిస్తే ఆ పక్కకి వెళ్తాడు, ఈ పక్కకి వెళ్తాడు, ఏడుస్తాడు. ఏమన్నా కానీ ఇంటి ముందు ముగ్గు పెడితేనే కదండి కళ. ఇందాక ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఉంది. ఏమన్నా కానీ ముగ్గు పెడితేనే ఇంటికి కళ అండి. అందుకే పెద్దోళ్ళు అన్నారు ఇల్లు చూసి ఇల్లాలని చూడమని. ఇంక నేను పెట్టిన ముగ్గు అయితే ఇలా ఉంది. ఇంకా ఉందండి పని, చేయాల్సిన పని. కానీ ముందు మా చిన్నోడిని అయితే నిద్రపిచ్చేసి తర్వాత చేసుకోవచ్చు పని ఉంటే అని అయితే అనిపించింది నాకైతేను. ఇంక అందుకే ముందైతే చిన్నోడిని అయితే నిద్రపిచ్చేసాను. వాడు నిద్రపోయిన తర్వాత ఏ పనైనా ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఉదయం పన్నెండు లోపల ఎప్పుడైనా పెట్టుకోవచ్చండి దీపారాధన, కానీ పదకొండు లోపల పెట్టుకుంటేనే బాగుంటుంది. ఇంకా గ్యాస్ స్టవ్ కూడా నీట్గా కడిగేసాను కదా. నేను ఎప్పుడన్నా సరే స్టవ్ కడిగిన తర్వాత కొంచెం పసుపు కుంకుమతో బొట్లు అయితే పెట్టేసి తర్వాత అయితే స్టవ్ అనేది ఆన్ చేస్తానండి. ఈరోజు కూడా బొట్లు పెట్టేసి స్టవ్ అయితే ఆన్ చేశాను. నాకు ఈ స్టవ్ ఉజ్వల గ్యాస్ కనెక్షన్లో వచ్చిందండి. ఇంకా వాళ్ళే లైటరు, పైపు, సిలిండర్ అన్నీ ఇచ్చారు. కానీ ఆ లైటరు తెచ్చిన వన్ మంత్ కూడా ఉండలేదండి. పిల్లలు కూడా తాకలేదు, కానీ అది తొందరగా పోయేసింది. ఇంకా చిన్నోడు నిద్రపోయేసాడు కదా, పెద్దోడు స్కూల్కి వెళ్ళిపోయాడు. నా పనులన్నీ ఇప్పటికైతే అయ్యాయండి. ఇంకైతే మా అబ్బాయి అయితే పెట్టేస్తున్నాను ఇల్లు అయితేను. పెట్టేసి గుమ్మాలకి కూడా నీట్గా అయితే పసుపు అయితే పూసేస్తున్నాను. నేను ఉదయం ఇల్లులు కడిగాను కదండి, అప్పుడే గుమ్మాలు కూడా నీట్గా కడిగేసుకుంటాను. ఇప్పుడైతే పసుపు అయితే పూసేసి ముగ్గు అయితే చిన్న ముగ్గు అయితే వేస్తున్నానండి. గుమ్మం మీద కూడా ఇలా ముగ్గేసుకుంటే కలగా ఉంటుంది. ఇంకా ముగ్గేసేసి కుంకుమ అనేది పెట్టేస్తే ఇంకా బాగుంటుందండి. నాకైతే ఇవాళ వేసిన ఈ గడప ముగ్గు అయితే నచ్చింది. చూడ్డానికి సింపుల్గా ఉంది, కలగా ఉందండి. ఇంకా ముగ్గు అయితే ఇలా వేసాను గడప మీద. ఇంకా అయితే ఇంట్లో అయితే పూజ చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. మా ఇంట్లో స్పేస్ తక్కువ కదండి, పూలైతే పూల చెట్లు వేసుకునే దానికైతే ఆస్కారం అయితే లేదు.
ఈ చెట్టు మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వేస్తే అది మా మిద్దు మీదకైతే వచ్చింది. ఈ చెట్టు అయితే నిండా పూలు పూస్తుందండి. ఈ తెల్ల పూలు డైలీ పూస్తాయి కదా, రోజు పూసే నిత్యం పూలండి ఇవి. రోజు కోసినా మళ్ళీ ఇన్ని పూలే పూస్తుంటుంది. ఇంక ఈ పూలైతే కావాల్సినవన్నీ కోసుకున్నానండి పూజకి. మామూలుగా అయితే మాలలు కట్టి అయితే పటాలకైతే వేస్తాను. ఇవాళ పిల్లలకి చూసి అలాగే చిన్నోడు ఇదుగు పుట్టిస్తుంటే వాడిని నిద్రపించేసరికి టైం నైన్ థర్టీ పైనే అయిపోయింది. ఇంకా ఈ పూలైతే కోసుకొని వెళ్ళి అయితే దేవుళ్ళకైతే దీపారాధన అయితే చెయ్యాలండి. శుక్రవారం వస్తే చాలు కొంచెం పని భారం ఎక్కువ ఎక్కువగానే ఉంటుంది. ఎంత పని భారం ఎక్కువ ఉన్నా ఇలా దేవుడికి దీపారాధన చేసుకుంటేనే మనసు ప్రశాంతంగా ఉంటుందండి నాకైతేను. ఇంకా చూసారా, వాకిళ్ళు కూడా బాగా ఆరి బాగుంది కదా. ఇంకా అంట్లన్నీ తోమేసి కాసేపు ఎండకైతే ఇలాగే పెడతానండి నేనైతేను. అలా పెడితే దబర్లు అవన్నీ బూజు పట్టకుండా ఉంటుంది, అందుకే ఇలా పెడతాను. ఇంక ఇల్లు వాకిళ్ళు కూడా చాలా కలగా ఉన్నాయి కదండి. శుక్రవారం శుక్రవారం ఇలాగే చేసుకుంటానండి నేనైతే ఇంట్లో పని. ఇంకా వంట అనేది స్టార్ట్ చేయాలి. జున్ను అయితే టిఫిన్ తినేసి వెళ్ళాడు, మేము కూడా సద్దన్నం తిన్నామండి. ఇంకా ఇవాళ అయితే పప్పుచారు అయితే చేస్తున్నాను. పప్పు అయితే తిరగమాత కూడా వేసేసి బాగైతే మెదిపేసానండి. ఇంకా వేడి నీళ్ళు కాచైతే పప్పులో పోసేసి అయిపోద్దండి. మా నెల్లూరు సైడ్ అయితే పప్పు పులుసు అంటారు, కానీ నాకైతే పప్పుచారు అనే అలవాటండి. పప్పు పులుసు అయితే చేసేసాను. ఇంకా చిక్కుడుకాయ తాలింపు కూడా చేశానండి. ఇవాళ పప్పుచారు చిక్కుడుకాయ తాలింపు అయితే చేశాను. జున్ను అయితే స్కూల్ నుంచి అయితే వచ్చేసాడండి. వన్కి అలా అయితే వచ్చేసాడు. ఇంకా చూడండి, రాగానే చెప్పులు అయితే వాకిట్లో వేసేసాడు. బ్యాగ్ తెచ్చి ఇక్కడైతే వేసేసాడు. ఇంట్లో కూడా తేలేదు. ఇవన్నీ అయితే నేను తీసుకోవాల్సిందేను. ఇంకా అవి ఎక్కడ పెట్టినానా అంటే అప్పుడైతే తీసుకొని వెళ్ళి అయితే పెడుతున్నాడు. మా చిన్నోడు కూడా వాళ్ళ అన్న వచ్చిన తర్వాత అయితే నిద్ర లేసాడండి. ఇంకిద్దరికైతే భోజనం అయితే పెట్టాలి. ఇదిగోండి టైం కరెక్ట్గా వన్ అయింది. ఈ టైంకి వచ్చాడు మా జున్నువు. ఇంకా ఇప్పుడు యూట్యూబ్లో ట్రెండింగ్లో ఉంది కదండి ఈ పసుపు మ్యాజిక్, అదైతే పిల్లలకైతే ఒకసారి చూపిద్దామని అయితే ట్రై చేశాను. మా పిల్లలైతే ఫుల్ హ్యాపీ అయ్యారండి. చిన్నోడైతే ఆశ్చర్యంగా చూస్తున్నాడు ఏంటా అదని. మా జున్నుకైతే అర్థమైంది నేను వేసింది పసుపు అని. మమ్మీ పసుపుతే మళ్ళీ చేద్దామని అయితే అంటున్నాడు. కానీ మా చిన్నోడైతే ఆ గ్లాస్ అయితే తాగుతున్నాడండి. ఈ వీడియో అంతే ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇంతేనండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.